Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. నేను వచ్చేసి ప్రైమ్ ఢిల్లీ అవుతున్నానండి. నేను ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటాను. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. నేను వచ్చేసి ప్రైమ్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. Ford Ecosport titanium plus variant అండి. 2015 మోడల్, 2015 నవంబర్ బండి అండి. First owner vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. Grey colour vehicle, 100% original vehicle, non accidental vehicle అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 63,000 తిరిగిందండి. 63,000. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను. ఒరిజినల్ బండి, 63,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ బండి అండి. ఓన్లీ ఒక ఫ్రంట్ బంపర్ ఒకటి పెయింట్ అయింది. మిగిలినది ఏ పార్ట్ కూడా పెయింట్ కూడా కాలేదు వెహికల్కి. 100% original vehicle, non accidental vehicle అండి. Titanium plus variant. దీని సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అనేది అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. ఒరిజినల్ వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తాను, చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి.
ఇది టోటల్ వెహికల్ ఒక ఇంజిన్ పొజిషన్ అండి, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండిన అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండిన అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు, ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. చూసుకోవచ్చు మీరు. ఇంజిన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. 100% ఒరిజినల్ బండి అండి, నాన్ యాక్సిడెంటల్ బండి అండి. అసలు మీకు బానెట్ యొక్క సీల్ కూడా చూపిస్తాను. మీరు బానెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చండి. బానెట్ యొక్క సీల్ కూడా చూసినట్లయితే మీకు కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. కంపెనీ యొక్క సీల్డ్ అయితే ఉంది అవైలబుల్గా అయితే. మీరు ఒకసారి చూడొచ్చు మొత్తం. చూడొచ్చండి, మీకు ఫ్రంట్ బానెట్ కూడా మీ కంపెనీ అయితే ఉంది. ఏది కూడా అయితే చేంజ్ కాలేదు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకున్నట్లయితే, వెహికల్ యొక్క స్టాండింగ్ సైడ్ లుక్ కూడా చూసుకున్నట్లయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్లు చూసుకుంటే మీకు ఐదు ఐదు సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. ఐదుటికి ఐదు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి వెహికల్కి. రైట్ సైడ్ డోర్ మీద మాత్రం ఇక్కడ చిన్న డెంట్ ఉంది. హ్యాండిల్ కింద అయితే ఇక్కడ చిన్న డెంట్ అయితే ఉంది వెహికల్కి. అంతకుమించి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. చూడొచ్చండి, నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system.
కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చండి, కీ అనేది కీలెస్ ఎంట్రీ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. 63,800 అయితే తిరిగిందండి. Complete showroom track vehicle, complete showroom track vehicle. ఇక్కడ డోర్ అయితే ఓపెన్ ఉంది కాబట్టి ఇక్కడ డోర్ ఓపెన్ ఉంది చూపిస్తుంది. దీనికి push company fitted music system అయితే వస్తుంది. హ్యాండ్ సిస్టమ్ అయితే రాదు, కానీ కస్టమర్ ఎక్కువ అదర్ హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ అవైలబుల్ అవుతుంది. రివర్స్ గేర్ అయితే వేసినాను. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఆటోమేటిక్ ఏసీ అనేది అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. స్టీరింగ్ మౌంటెన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. Keyless entry, push start button అయితే ఉంటుంది వెహికల్కి. సీట్లు కూడా చాలా బాగున్నాయండి. లెదర్ సీట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా నీట్గా అయితే ఉంది బండి. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకున్నట్లయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. అన్ని లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 90 to 100% tyres అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ మీరు. స్టెప్నీ టైర్ కూడా చూసుకున్నట్లయితే మీకు సీల్ టైర్ అయితే ఉందండి. స్టెప్నీ టైర్ కూడా చేంజ్ చేస్తున్నారు. సీల్ టైర్ అయితే ఉంది. ఇంతవరకు అయితే వాడలేదు వెహికల్కి. డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది డెంట్. మీకు ఇక్కడ నుంచి చూస్తే నీట్గా కనబడుతుంది, దగ్గర నుంచి చూస్తే కనపడదు. డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి. ఎక్కువ స్పోర్ట్ వెహికల్స్ డిక్కీ స్పేస్ అనేది చాలా బాగా వస్తుందండి. ఒకసారి చూడొచ్చు, చాలా పెద్దగా అయితే వస్తుంది. చూడొచ్చండి, బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్గా అయితే ఉందండి బండి. ఒరిజినల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూడవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా డ్యామేజ్ అయితే ఏం కాలేదండి. చిన్న డెంట్ అయితే ఉంది డిక్కీ మీద. స్టెప్నీతో సహా అన్నిటి కూడా అయితే అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే మీకు 90 to 100% కూడా టైర్ కండిషన్ అయితే ఉంది. ఇంకా వెహికల్ అయితే ఇంకా నీట్ చేయలేదు. నీట్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది. పార్కింగ్లో పెట్టడం వల్ల కొద్దిగా డస్ట్ అయితే ఉంది వెహికల్కి. చూడొచ్చండి, ప్రతి గ్లాస్ కూడా బిఎఫ్ సిరీస్ అయితే ఉంది. చూడొచ్చు మీరు, ప్రతి గ్లాస్ కూడా బిఎఫ్ సిరీస్. బిఎఫ్ అంటే 15లో వస్తుంది. బిఎఫ్ సిరీస్ అయితే అవైలబుల్ అయితే ఉంది. ఒకసారి చూడొచ్చండి, మీకు టోటల్ గ్లాసులు అన్నీ కూడా బిఎఫ్ సిరీస్ ఉన్నాయి. నేను చూపించలేదు, అన్నీ కూడా బిఎఫ్ సిరీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఫెండర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అవుతుందండి. ఇది కూడా వీడియోలో చూపిస్తున్నాను. భయ్యా,
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను మీకు. Ford EcoSport titanium plus variant, titanium option top end, titanium plus mid variant అయితే వస్తుంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2015 నవంబర్ బండి vehicle, 100% original vehicle, non accidental vehicle అండి. Ford EcoSport titanium plus మీకు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 63,000 తిరిగిందండి. 63,000. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్ కి. 100% ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. నా దగ్గర ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది దీన్ని. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను ట్రాక్ కూడా పంపిస్తాను వెహికల్ది. ప్రైస్ చూసుకున్నట్లయితే మీకు 100 నాలుగు ఐదుటికి ఐదు టైర్ కూడా సీల్ టైర్స్ ఉన్నాయి. ఐదు కూడా అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఐదుటికి ఐదు టైర్ కూడా సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. మీకు ఒక రూపాయి పెట్టుబడి కూడా లేదు వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా వేయడం జరిగింది. రివర్స్ కెమెరా ప్రతిదీ కూడా అవైలబుల్ ఉందండి వెహికల్కి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు ₹4,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ₹4,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. నేను కొద్ది మటుకైతే బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకైతే బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకుంటాను. తక్కువ తిరిగిన వెహికల్స్, మంచి మంచి వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.